నెల్లూరు జిల్లా రాపూరు మండలం కండలేరు జలాశయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కండలేరు డ్యాం సందర్శనకు వెళ్తున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డిలను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకోవడంతో వైసీపీ నేతలు బైఠాయించి నిరసన తెలియజేశారు. వైసీపీ నేతలను అదుపులోకి తీసుకుని రావూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు. కండలేరు డ్యాం ముఖద్వారం వద్ద రోడ్డుపై బైఠాయించి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
రాయలసీమ ఎత్తిపోతల పథకానికి chandrababu నాయుడు గారు మంగళం పాడినటువంటి నేపథ్యంలో అనేక సందర్భాలలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు ఉద్దేశపూర్వకంగానే రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అనేక సందర్భాలలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కూడా వివరించడం జరిగింది. ఈ ప్రాంత రైతులకు ఉన్నటువంటి అనుమానాలు, తెలంగాణ శాసనసభలో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం విషయంలో chandrababu నాయుడుని ముందుకు వెళ్ళనివ్వకుండా ఇండోర్ మీటింగ్ అంటే రహస్య ఒప్పందం ఏర్పాటు చేసుకుని దానిని నిలిపివేయడం జరిగింది అని చెప్పి చెప్పి ఆయన అసెంబ్లీ వేదికగానే ఒక ప్రకటన చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేశాడో, రైతులకు సంబంధించి ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేయాలని నేను కోరిన మీదట chandrababu నాయుడు దాన్ని నిలిపివేశాడని చెప్తూ ఇంకా అనేక విషయాలు మాట్లాడడం అని చెప్పి జరిగిందని చెప్పి ఇంక ఏమేమి విషయంలో chandrababu రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టాడు అనేటువంటిది రేవంత్ రెడ్డి నోటుకుండానే వినాలి. chandrababu చీకటి ఒప్పందం వెలుగు చూస్తుంది కాబట్టి దాన్ని తట్టుకోలేక జీర్ణించుకోలేక ఈరోజు మమ్మల్ని నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. మీరు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా? రేవంత్ రెడ్డి నేను ఎత్తిపోతల పథకాన్ని ఆపించాను అని చెప్పి చెప్పి ఈరోజు మాట్లాడాడు. ఆ మాట వాస్తవమా కాదా? దాని మీద స్పష్టత ఇచ్చేటువంటి దమ్ము ధైర్యం chandrababu అండ్ కంపెనీకి ఉందా? దాని మీద మీరు మాట్లాడగలుగుతున్నారా అనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఈ రోజు ఉన్నటువంటి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఉంటే దాని ద్వారా నలభై నాలుగు వేల క్యూసెక్లకు సామర్థ్యం పెంచిన తర్వాత మనం నీరు తరలించుకుని తీసుకురాగలిగాం. సోమశిల కండలేరు జలాశయాలు నింపుకోగలిగాం. కానీ ఎనిమిది వందల నలభై ఒక్క అడుగుల మట్టంలో ప్రారంభమయ్యేటువంటి రెగ్యులేటర్ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ఎనిమిది వందల ఎనభై అడుగుల స్థాయికి నీళ్లు వస్తే తప్ప మనకి నీరు వచ్చేటువంటి పరిస్థితి లేదు. పూర్తి సామర్థ్యంలో నీళ్లు రావాలి అని అంటే కనీసం మూడు టీఎంసీలు నీరైనా తీసుకొచ్చి ప్రజల దాహార్తిని తీర్చాలి. కరువు కోరల్లో చిక్కున్నటువంటి రాయలసీమ ప్రాంతాన్ని, నెల్లూరు ప్రాంతాన్ని ఆదుకోవాలని చెప్పి చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు
నెల్లూరు జిల్లా రావూరు మండలం కండలేరు జలాశయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కండలేరు డ్యాం సందర్శనకు వెళ్తున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిలను పోలీసులు అడ్డుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. Charith,
Thank you Deepika. ఏదైతే కండలేరు జలాశయం వద్ద అయితే మాత్రం ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. కండలేరు జలాశయాన్ని సందర్శించేందుకు వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి నేతృత్వంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే ఎవరైతే నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలు అందరూ కూడా అక్కడికి చేరుకునేటటువంటి ప్రయత్నం చేశారు. సో ఈ ప్రయత్నాన్ని పోలీసులు అడ్డుకున్నారు. కండలేరు జలాశయం ప్రధాన గేటు వద్ద వైసీపీ నాయకులు బైఠాయించి నిరసన తెలియజేసిన పరిస్థితి అని చెప్పాలి. అయితే నిన్న నిన్న సోమశిల జలాశయాన్ని సందర్శించేందుకు వైసీపీ నాయకులు ప్రయత్నించగా నిన్న పోలీసులు వైసీపీ నాయకులందరినీ కూడా నెల్లూరులోనే హౌస్ అరెస్ట్ చేశారు. కానీ ఈ రోజు నెల్లూరులో హౌస్ అరెస్ట్ చేయకుండా నెల్లూరులో వదిలిపెట్టారు. వాళ్ళందరూ కూడాను కండలేరు జలాశయానికి దగ్గరగా వెళ్ళిన తర్వాత వాళ్ళని జలాశయం సందర్శించేందుకైతే మాత్రం ఎందుకనో అక్కడ పోలీసులు అడ్డుకోవడం, కొంత పోలీసులు అత్యుత్సాహంగానే దీన్ని భావించాలి. ఖచ్చితంగా కండలేరు జలాశయం సందర్శిస్తే ఏమవుతుంది అంటే వైసీపీ నాయకులు అక్కడికి వెళ్ళిన తర్వాత కండలేరు జలాశయం సందర్శించి వస్తారు, అంతకాడికి ఇక్కడ చేసేది ఏముండదు. దీని పట్ల అయితే మాత్రం సర్వత్రా అయితే విమర్శలు వినిపిస్తున్నాయి. పోలీసుల తీరుతో అయితే మాత్రం ఖచ్చితంగా అంటే వైసీపీ నాయకులు దీని పట్ల అయితే మాత్రం తీవ్రమైనటువంటి వ్యతిరేక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కండలేరు జలాశయం చూసేందుకు అనుమతి లేదా అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి చెప్పాలి. నిన్న నిన్నటి రోజు హౌస్ అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఈ రోజు వైసీపీ నాయకుల్ని తీరా డ్యామ్ జలాశయం వద్దకు వెళ్ళిన తర్వాత అడ్డుకోవడాన్ని మాత్రం ఖచ్చితంగా దీన్ని తీవ్రమైనటువంటి చర్యగా అయితే మాత్రం వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ కూడా పర్యటన పరిగణలో తీసుకున్న పరిస్థితిని చెప్పాలి. అయితే ఇప్పటికే ఎందుకు పోలీసులు రిస్ట్రిక్ట్ చేస్తున్నారు? పోలీసులు ఆ జలాశయాల సందర్శనకు వెళ్తే వాళ్ళకి తెలిసి వాళ్ళకి తెలుస్తుంది కదా అనేది కూడా, అంటే గతంలో జరిగినటువంటి అనేక రకాలైనటువంటి తప్పులు కూడా ఉన్నాయి గత పాలకులు చేసిన దాంట్లో. ఇప్పుడు అదే ధోరణి కూడా ఇప్పుడు కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి అని చెప్పాలి. ఈ రోజు కండలేరు జలాశయం సందర్శనకు వెళ్తున్న వైసీపీ నాయకులను అడ్డుకోవడం పట్ల అయితే మాత్రం కొంత వ్యతిరేకత అయితే మాత్రం మూటగట్టిన పరిస్థితి ఉందని చెప్పాలి Deepika.
right Charith, thank you.